హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు నేనైతే ఒక యూనిక్ డిజైన్తో అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. సో ఇలాగ చిన్న చిన్నగా I shapes అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా అయితే వస్తుంది ఇలాగ మనం శారీకి వేసుకుంటే. సో సింపుల్గా ఏదైనా శారీకి వేసుకోవాలంటే ఇలాగ చిన్న చిన్న షేపు అండ్ సో కొంచెం చాలా సింపుల్ డిజైన్ కూడా. సో ఇలాగా స్మాల్ స్మాల్గా ఇలాగ I shapes అయితే వేసుకోవాలి. వేసుకో స్మాల్ డిజైన్స్ వేసుకోవాలంటే ఇలా స్మాల్ I shape అయితే వేసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి మనకి హోల్ శారీ అంతా ఇలాగ I shapes వస్తాయి. సో ఈ డిజైన్ అయితే ఈరోజు ఈ శారీకి వేసేస్తున్నాను. సో ఇవి ఎలాగే వేసుకోవాలి ఏంటి అనే ముందు ఒక ఒక చిన్న రిక్వెస్ట్ ఉన్నాయి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నైతే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో దీనికోసం నేను శారీలో మ్యాచ్ అయ్యే థ్రెడ్ని సెవెన్ స్ట్రాండ్స్కి అయితే తీసుకున్నాను. సో తీసుకున్న తర్వాతకి దీంట్లోకి నేను ఇలాగా ఫోర్ ఎంఎం పర్ల్స్ అయితే తీసుకుంటున్నాను. సో ఈ ప ఈ పర్ల్ సైజ్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. సో మీరు ఇంకొంచెం పెద్దగా చిన్న తీసుకోవాలి అన్నా కూడా తీసుకోవచ్చు, కానీ అంతగా మ్యాచ్ అవ్వదు. సో నేనైతే ఫోర్ ఎంఎం తీసుకుంటున్నాను, అవైతే ఎగ్జాక్ట్గా స్టార్ట్ అయి సెట్ అయిపోతాయి. సో మనం ఇక్కడ వేసుకునే ముందు ఈ స్టార్టింగ్లో మనం శారీకి ఇలాగ టూ నాట్స్ అయితే వేసుకోవాలి. బ్యాక్ సైడ్ నుంచి మనం థ్రెడ్ని ఇన్సర్ట్ చేసుకొని ఇలాగ టూ నాట్స్ వేసుకోవాలి. సో అలాగ టూ నాట్స్ వేసుకున్న తర్వాతకి ఫోర్ చైన్స్ వేసుకోవాలి. వన్, టూ, త్రీ, ఫోర్. ఇలా ఫోర్ చైన్స్ వేసుకున్న తర్వాతకి ఇవి ఎక్కడి వరకు వస్తున్నాయో మనం ఇక్కడ ఎగ్జాక్ట్గా ప్లేస్ అయితే చూసుకోవాలి. ప్లేస్ కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు, కానీ ఎక్కువ ఎక్కువైతే తీసుకో తక్కువైనా తీసుకోవచ్చు, కానీ ఎక్కువ తీసుకోకండి. దానివల్ల ఏంటంటే శారీ మనకి ముడతలు పడ్డట్టుగా అయిపోతుంది అనమాట. సో ఇలా తీసుకున్న తర్వాతకి ఇక్కడ నాట్ అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ టూ చైన్స్ తీసుకోవాలి. తర్వాతకి సింగిల్ క్రోషా తీసుకున్న తర్వాత మనము కొద్దిగా ప్లేస్ వదిలిపెట్టుకోవాలి. అంటే ఇప్పటి వరకు మనము ఈ చైన్ ఫోర్ చైన్స్ ఎంత అయితే ఉన్నాయో అంత లెంత్ తీసుకున్నాము. దీనికి అలా కాకుండా జస్ట్ ఒక వన్ చైన్ పట్టే అంత ప్లేస్ ఇలా కొద్దిగా వదిలేసి శారీ లోపల నుంచి ఇన్సర్ట్ చేసి క్రోషాని తీసుకోవాలి. సో ఇప్పుడు మనకి మొత్తం త్రీ థ్రెడ్స్ వచ్చాయి. సో ఇప్పుడు రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి ఇలా తీసుకున్న తర్వాతకి ఇక్కడ కొంచెం థ్రెడ్ని గట్టిగా పట్టుకొని ఇక్కడ మనం వచ్చేసి ఈ పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. ఇలా పర్ల్ని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి సింగిల్ క్రోషా. ఇక్కడ మనం టూ చైన్స్ వేసుకున్న దగ్గర ఇక్కడ మనకి గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో నుంచి మనం క్రోషాని ఇన్సర్ట్ చేసి మళ్ళీ థ్రెడ్ని బ్యాక్ సైడ్కి తీసుకోవాలి.
ఇలా బ్యాక్ సైడ్కి తీసుకున్న తర్వాతకి ఇప్పుడు మనకి మొత్తం త్రీ థ్రెడ్స్ వస్తాయి. సో ఈ త్రీ థ్రెడ్స్లోంచి ఒకసారి తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి అగైన్ మళ్ళీ సింగిల్ క్రోషా, మళ్ళీ సేమ్ ఇందాకలా టూ చైన్స్ గ్యాప్లో నుంచే మళ్ళీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి మళ్ళీ త్రీ థ్రెడ్స్ వస్తాయి, మళ్ళీ మూడిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. సో ఇలాగ త్రీ త్రీ చైన్స్లోంచి ఒకసారి తీసుకుంటే దాన్ని హాఫ్ క్రోషా అని అంటారు. సో తర్వాతకి మళ్ళీ మనకి సింగిల్ థ్రెడ్ ఉంటుంది, మళ్ళీ సింగిల్ క్రోషా వేసుకోవాలి. మళ్ళీ సేమ్ అక్కడ టూ చైన్స్ గ్యాప్లో నుంచే మళ్ళీ థ్రెడ్ని బ్యాక్ సైడ్కి తీసుకోవాలి. సో ఇక్కడ తీసుకున్న తర్వాతకి మళ్ళీ త్రీ చైన్స్ వస్తాయి. సో రెండిట్లోంచి ఒకసారి, మళ్ళీ రెండు వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి. ఇలా తీసుకున్న తర్వాతకి ఇక్కడ ఫోర్ చైన్స్ వేసుకోవాలి. వన్ టూ త్రీ ఫోర్. ఇలా ఫోర్ చైన్స్ వేసుకున్న తర్వాతకి శారీని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత సేమ్ ఇందాకలా ఇక్కడ మనకు ఫోర్ చైన్స్ వేసుకున్నప్పుడు ఇక్కడ గ్యాప్ వచ్చింది కదా, సారీ టూ చైన్స్ వేసుకున్నప్పుడు గ్యాప్ వచ్చింది కదా. సో ఆ గ్యాప్లోనే మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని తీసుకోవాలి. సో ఇలాగ థ్రెడ్ని తీసుకున్న తర్వాతకి ఇక్కడ నాట్ వేసుకోవాలి. ఇలా నాట్ వేసుకున్న తర్వాతకి శారీని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలాగ టర్న్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ మనకి సింగిల్ క్రో సింగిల్ లైన్ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఫోర్ చైన్స్ వేసుకున్నాం కదా, సో ఈ ఫోర్ చైన్స్కి ఈ పర్ల్కి మనకి ఇలాగ గ్యాప్ అయితే వస్తుంది. సో దీంట్లోంచి ఇప్పుడు మనం లాక్స్ అయితే వేసుకోవాలి. ఈ ఫోర్ చైన్స్ గ్యాప్లో నుంచి మనం క్రోషాని ఇన్సర్ట్ చేసి లాక్ అయితే వేసుకోవాలి. సో మనకి ఈ ఫోర్ చైన్స్ గ్యాప్లో నుంచి ఇలాగ క్రోషాని తీసుకుంటే థ్రెడ్ వస్తుంది. సో టూ చైన్స్ వస్తాయి, లాక్ వేసుకున్నాను. So first lock, second lock, third lock, ఇప్పుడు మళ్ళీ ఫోర్త్ లాక్, ఇప్పుడు ఫిఫ్త్ లాక్. సో ఇలాగా మనం కంప్లీట్గా ఫైవ్ లాక్స్ అయితే వేసుకోవాలి. సో మనం ఫస్ట్ స్టార్టింగ్ వేసుకున్న లాక్తో కలిపి సిక్స్ లాక్స్ అవుతాయి. ఆ లాక్ని మనం కన్సిడర్ చేయకపోతే సిక్స్ ఫైవ్ లాక్స్ అవుతాయి. సో మనం ఇక్కడ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్నాం కదా, ఆ లాక్తో అయితే సిక్స్, అది కాకుండా అయితే మనకి ఫైవ్ లాక్స్ వస్తాయి. సో ఇలాగ మనం ఫైవ్ లాక్స్ వేసుకున్న తర్వాతకి మనం ఇక్కడ ఒక సింగిల్ చైన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని మనము కొంచెం డిస్టెన్స్లో అయితే మనము ఇక్కడ ఇన్సర్ట్ చేసుకోవాలి శారీ లోపల లోపలికి. సో మనం ఇక్కడ చూస్తే మనకి షేప్ అనేది మనకి తెలుస్తుంది అనమాట, ఎంతవరకు వస్తే ఈ ఈ షేప్ అనేది ఎగ్జాక్ట్గా వస్తుంది అనేది మనకైతే తెలుస్తుంది. సో దాన్ని బట్టి మళ్ళీ శారీ లోపలికి క్రోషాని ఇన్సర్ట్ చేయాలి. ఇన్సర్ట్ చేసి మళ్ళీ చైన్ తీసుకుంటే టూ చైన్స్ వస్తాయి. రెండిట్లోంచి ఒకసారి తీసేస్తే మనకు అక్కడ లాక్ పడిపోతుంది. సో ఈ లాక్ పడిపోయిన తర్వాత again four chains, one two three four. ఈ ఫోర్ చైన్స్ తీసుకున్న తర్వాతకి ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడ వరకు వస్తుందో చూసి మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషాని తీసుకొని మళ్ళీ ఇక్కడ లాక్ వేసుకోవాలి. లాక్ వేసుకున్న తర్వాతకి టూ చైన్స్, సింగిల్ క్రోషా. ఇక్కడ ఈ ఫస్ట్ లాక్ వేసుకున్నాం కదా, దీనికి కొంచెం డిస్టెన్స్లో మనం ఇక్కడ షా క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్లోంచి శారీని క్రోషాని ఇన్సర్ట్ చేస్తే మనకి త్రీ థ్రెడ్స్ వస్తాయి. సో రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. సో ఇప్పుడు మనం ఇక్కడ పర్ల్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇలా పర్ల్ని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి సింగిల్ క్రోషా, ఈ టూ చైన్స్కి ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో నుంచి మళ్ళీ క్రోషాని తీసుకోవాలి. ఇప్పుడు త్రీ చైన్స్ వస్తాయి, మూడిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. సో ఇలా త్రీ టై మూడిట్లోంచి ఒకసారి తీసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ సింగిల్ క్రోషా, మళ్ళీ ఆ టూ చైన్స్ గ్యాప్లో నుంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి బ్యాక్ సైడ్కి. మళ్ళీ అగైన్ త్రీ థ్రెడ్స్ వస్తాయి, మళ్ళీ ఆ రెండిట్లోంచి ఒకసారి తీసుకోవాలి. అగైన్ మళ్ళీ సింగిల్ క్రోషా, మళ్ళీ సేమ్ అక్కడ ఫస్ట్ మనం ఎక్కడైతే ఇన్సర్ట్ చేసుకున్నామో అక్కడ నుంచే మళ్ళీ మనం క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. త్రీ థ్రెడ్స్ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి, రెండిట్లోంచి ఒకసారి. సో ఇలా తీసుకున్న తర్వాతకి ఇక్కడ four chains, one two three four, ఇలాగ ఫోర్ చైన్స్ వేసుకున్న తర్వాతకి శారీని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ మనము చైన్స్ వేసుకున్నాం కదా, ఈ గ్యాప్లో టూ చైన్స్ వేసుకున్న గ్యాప్లో నుంచి మనము క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని తీసుకోవాలి. ఇలా థ్రెడ్ని తీసుకున్న తర్వాతకి ఇక్కడ లాక్ వేసుకోవాలి. లాక్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ క్లాత్ని ఫ్రంట్ సైడ్కి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాతకి మనకి ఇక్కడ సింగిల్ థ్రెడ్ ఉంటుంది. ఇప్పుడు ఫోర్ చైన్స్ వేసుకున్నాం కదా, ఆ ఫోర్ చైన్స్కి ఈ పర్ల్కి గ్యాప్ ఉంటుంది. ఈ గ్యాప్లో నుంచి థ్రెడ్ని మనం బ్యాక్ సైడ్కి ఫ్రంట్ సైడ్కి తీసుకోవాలి. టూ వస్తాయి, రెండిట్లోంచి ఒకసారి తీసుకుంటే లాక్ పడిపోతుంది. So single lock, second lock, third lock, fourth lock and fifth lock. So ఇలాగా ఫైవ్ లాక్స్ వేసుకోవాలి. ఫైవ్ లాక్స్ వేసుకున్న తర్వాతకి సింగిల్ క్రోషా ఇవి వేసుకున్న తర్వాత ఈ షేప్ మనకి ఎక్కడైతే ఎగ్జాక్ట్గా వస్తుందో, అంటే మనం ఎంత డిస్టెన్స్లో తీసుకుంటే ఈ షేప్ మనకి ఎగ్జాక్ట్గా వస్తుందో అంత అంత డిస్టెన్స్లో చూసుకొని మనం క్రోషాని కిందకి ఇన్సర్ట్ చేసుకోవాలి. శారీ లోపల నుంచి తీసుకొని థ్రెడ్ని తీసుకోవాలి.
టూ చైన్స్ వస్తాయి, టూ థ్రెడ్స్ వస్తాయి. రెండిట్లోంచి ఒకసారి థ్రెడ్ తీసుకుంటే మనకు లాక్ పడిపోతుంది. అగైన్ మళ్ళీ one two three four. So ఇలా ఫోర్ చైన్స్ వచ్చాక మళ్ళీ ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని శారీ లోపల నుంచి క్రోషా ఇన్సర్ట్ చేసి తీసుకొని ఇక్కడ లాక్ వేసుకోవాలి. సో ఇలాగా వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. Four chains I shape, four chains I shape ఇలాగ వేసుకోవాలి. సో మీకు కుచ్చులు కావాలంటే ఈ ఫోర్ చైన్స్ వేసుకోవచ్చు. మీకు కుచ్చులు అవసరం లేదు అని అనుకుంటే వీటినే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళొచ్చు, ఈ ఫోర్ చైన్స్ తీసేసి అనమాట. సో చూసారు కదా I shape అయితే ఎంత బ్యూటిఫుల్గా అయితే వచ్చిందో. సేమ్ మనకి ఐ అయితే ఎలాగా ఉంటుందో అలాగే వచ్చిందనమాట. సో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఇలాగా హోల్ శారీ మొత్తం వేసుకోవాలి. సో ఇప్పుడు కంప్లీట్ శారీకి అయితే ఇలాగా మొత్తం కంప్లీట్ చేసేసాను అనమాట. ఈ I shape design వచ్చేసి. సో ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడైతే మనం ఇక్కడ కుచ్చులు వేసుకోవాలి. ఇలా నాట్స్ వేసుకున్న తర్వాతకి ఇక్కడ ఈ థ్రెడ్స్ మనం నాట్స్ వేసాం కదా, పైన మనం ఇలాగా నార్మల్ నీడిల్ని అలాగా ఇన్సర్ట్ చేసుకొని ఆ హోల్స్లో నుంచి మనం ఈ థ్రెడ్స్ని తీసేసుకుంటే తర్వాతకి వీటిని ఇలా కింద నీడిల్ని కిందికి లాగేసి థ్రెడ్స్ ఇలా కిందికి వచ్చేస్తాయి. సో మనకి ఎంత లెంత్ కావాలో లెంత్ అయితే చూసుకోవాలి. సో నేను ఒక వన్ ఇంచ్ తీసుకుంటున్నాను. సో వన్ ఇంచ్ అయితే ఇనఫ్ అండి, సరిపోతుంది అనమాట. సో ఇలాగా కుచ్చులు వేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇలాగ కంప్లీట్ శారీ మొత్తానికి ఇలా టాజిల్స్ అయితే కంప్లీట్ చేసేసాను. సో దీనికి వచ్చేసి నేను ఇలాగా గోల్డ్ కలర్ వచ్చేసి టూ కలర్ టూ వేసాను. అండ్ రిమైనింగ్ ఇది బ్లూ కలర్ టైప్లో ఉందనమాట. సో అది వచ్చేసి నేను సింగిల్ వేసాను అనమాట. సో ఇలాగ హోల్ శారీ మొత్తం టాజిల్స్ వేసుకున్న తర్వాత ఇంకా మనకి శారీ కుచ్చు అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇలాగ మీరు కూడా ఈజీగా మీ శారీస్కి వేసుకోవచ్చు. సో సింపుల్ అండ్ బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇలాగ సింపుల్ శారీస్కి ఏదైనా సింపుల్ టాజిల్స్ వేసుకోవాలి అంటే ఇది చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్ బాయ్.
పక్కా చేసుకోవచ్చు కదా.